గాయ్స్, ఇప్పుడు welcome to జర్మనీ శ్మశానం గాయ్స్. ఇప్పుడు మనం జర్మనీ శ్మశానంలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ మొత్తం ఫ్రెష్ ఫ్రెష్ సమాధులు ఉన్నట్టున్నాయి కదా. మీరందరూ ఈ మధ్యనే చచ్చిపోయిల్లా? యాగో లోకో పైలట్ అక్కడ చచ్చిపోయింది, ట్రైన్ పెట్టున్నా ఆడ అగో అనుకుంటా మేబీ. ఓకే, మంచిగా చెట్లు గిట్లు బాగానే మొలిచినాయి, మంచిగా ఉంది మీ కథ, మంచిగా పడుకున్నారు, మీకేం బాధ. ఇలా క్రిస్మస్ వేడుకలలో జర్మనీ మొత్తం ఎట్లుందంటే ఈ శ్మశానం ఎంత సైలెంట్గా ఉందో మొత్తం ఇక్కడ అంత సైలెంట్గా ఉందన్నమాట. నైట్ వస్తాయి, నైట్ రావాలి ఇక్కడికి. నైట్కి వచ్చి ఏం చేయాలంటే మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీకు మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది అని సాంగ్ చేద్దాం. మంచి రిధం పెట్టి సాంగ్ చేద్దాం. ఇక్కడ ఏదో బొంద లోపలికి పూడ్చిపెట్టలే అనుకుంటా, వాసన వచ్చింది, వాసన వస్తుంది, వాసన వస్తుంది. సాయంత్రం పూట వచ్చేద్దాం ఇక్కడికి. సాయంత్రం పూట వచ్చేసి మన అందరం కలిసి పార్టీ చేసుకుందాం. మనకు we are happy and హాయిటే party, yeah party. ఇక్కడ బాగా చెస్ ఆడి చచ్చిపోయింది కావచ్చు, అక్కడ చెస్ పెట్టిండు. ఆహా. ఓ చాలా బాగుంది, చాలా బాగుంది, బాగుంది, నిజంగా బాగుంది అన్నయ్య. కానీ మా ఇండియా సమాధులు మా ఇండియా దయాలతో పెట్టుకుంటే మీరు అందరూ బతికి కూడా రారు. ఏ వెళ్ళిపోడే ఏం చేయాలి, మీ అందరిని తరిమి తరిమి తరి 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 మామూలుగా శక్తులు బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. శ్మశానం నైట్ వద్దాం. ఇలా ఎండిపోయిన చెట్ల కాడ మా ఇండియాలో అయితే దయ్యాలు ఎలాడుతూ ఉంటాయి. మరి మీకు అంత సీన్ ఉందా? నైట్ చూద్దామా వచ్చి. ఫ్యామిలీ బుర్ర ఏంది, ఫ్యామిలీ ఫ్యామిలీ చచ్చిపోయినాయి బరియల్. ఈ లెవెల్లో స్వామీజీలా ఉన్నారా? సో గైస్, శ్మశానం టూర్ అయిపోయింది. నైట్ వేద్దాం ఇక్కడ టూరు, వీడియో అప్లోడ్ చేస్తా. అండ్ కొత్త వాళ్ళు మన పేజీని ఫాలో చేసుకోండి. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.